నమస్కారం, JP News కు స్వాగతం. మంత్రి నిమ్మల రామానాయుడు మీడియాతో మాట్లాడుతూ, వ్యవసాయం తమ ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత రంగమని, ప్రతి రైతుకు మేలు చేయడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ప్రజా ప్రతినిధులకు, అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారన్నారు. అందులో భాగంగానే ఇరిగేషన్ ప్రాజెక్టులను పరిశీలించి అభివృద్ధి పనులను మొదలు పెట్టేందుకు చర్యలు చేపట్టినట్లు చెప్పారు. ప్రభుత్వం సోమశిల జలాశయాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని, దీంతో రైతులు చాలా నష్టపోయారని చెప్పారు. వరదలకు దెబ్బతిన్న సోమశిల ఆఫ్రాన్ నిర్మాణాన్ని పట్టించుకోకపోవడంతో డ్యాం మనుగడ ప్రశ్నార్థకంగా మారిందని చెప్పారు. కనీసం షట్టర్లు, గేట్లు, రోప్స్ వంటి చిన్న చిన్న మరమ్మతులు కూడా చేయలేదన్నారు. కాపాడుకోవాలనే బాధ్యతతో తక్షణమే ప్రత్యేక యాక్షన్ ప్లాన్ రూపొందించి అరవై రోజుల్లో ఆఫ్రాన్ నిర్మాణాన్ని పూర్తి చేయాలని, సోమశిల జలాశయం వద్ద రోప్స్ మరమ్మతులు లేదా రీప్లేస్మెంట్ వెంటనే చేపట్టాలని అధికారులను ఆదేశించినట్లు చెప్పారు. దెబ్బతిన్న మట్టి కట్ట మరమ్మతులను చేపట్టాలని అధికారులను ఆదేశించామన్నారు. సోమశిల, కండలేరు, తెలుగుగంగ ప్రాజెక్టులకు సంబంధించి మొదటి దశలో అత్యంత ప్రాధాన్యత గల పనులను చేపట్టేందుకు చర్యలు చేపట్టినట్లు మంత్రి చెప్పారు. రూపొందించిన ఇరిగేషన్ పనులను రెండో దశలో చేపడుతున్నట్లు మంత్రి వివరించారు. జిల్లాలో ఈ మూడు ప్రాజెక్టుల పరిధిలో సుమారు డెబ్బై నుండి ఎనభై కోట్ల రూపాయలతో మొదటి దశలో ప్రాధాన్యత పనులు చేపట్టేందుకు అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేశారని, ముఖ్యమంత్రితో చర్చించి నిధులు మంజూరు చేసి పనులు మొదలు పెడతామని మంత్రి చెప్పారు. చివరి ఎకరా వరకు సాగునీరు అందించడమే ప్రధాన లక్ష్యంగా మంత్రి పేర్కొన్నారు. జీతాలు చెల్లించడం ఈ విషయం కూడా సీఎం దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఇరిగేషన్ ఆస్తులను కాపాడుకునేందుకు అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. ప్రాజెక్టులపై ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా రైతులకు ఉపయోగపడడమే ప్రధాన ఉద్దేశంగా అధికారులు పనిచేయాలని సూచించారు.
జిల్లాలోనే మీరు ఇన్ఛార్జ్ మినిస్టర్గా రెండవ సారి మంత్రిగా ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలోనే కనీసం సోమశిల ప్రాజెక్టుకి సంబంధించి ఏదైతే ఆ రోప్స్ను కూడా మెయింటెనెన్స్ చేయలేనటువంటి వాళ్ళు, లాకులకి కూడా గ్రీజు పెట్టలేనటువంటి మీకు పోలవరం గురించి, డయాఫ్రమ్ వాల్ గురించి మాట్లాడేటువంటి అర్హత మీకు ఉందా అని చెప్పి ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే మూడు సంవత్సరాల నుంచి కనీసం లస్కర్లకి జీతాలు కూడా ఇవ్వలేనటువంటి మీ విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఆలోచించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే నేను ఇప్పుడే చూసాం, ఏదైతే ఈ యొక్క ప్రాజెక్ట్కి సంబంధించి A S R high level lift canal అది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది దగ్గర దగ్గర అరవై శాతం ఆ రోజు పనిచేస్తే ఈ పంతొమ్మిది ఇరవై నాలుగు మీ హయాంలో ఇరిగేషన్ మంత్రులు రిప్రజెంట్ చేసినటువంటి జిల్లాలో మీరు చేసింది సున్నా. మరి ఇటువంటి వ్యక్తులు అటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టుల గురించి మాట్లాడేటువంటి అర్హత మీకు ఉందా? అదొక్కటే కాదు, ఇక్కడ ప్రతిదీ కూడా అట్లానే. ఏదైతే మరి తెలుగు గంగ నుంచి ఆల్తూరుపాడు వెళ్ళేటువంటి లిఫ్ట్ స్కీమ్, అది కూడా రెండు వేల పద్దెనిమిదిలో మేము స్టార్ట్ చేసి పంతొమ్మిది అంటే with in one and half ఇయర్లో ఆ రోజు ఫార్టీ పర్సెంట్ మేము పూర్తి చేస్తే, మరి పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాలు ఇద్దరు ఇరిగేషన్ శాఖ మంత్రులు నిర్వహించినటువంటి జిల్లాలో మీరు చేసింది సున్నా. మరి ఇటువంటి వ్యక్తులు మీరు పోలవరం గురించి మాట్లాడడానికి మీకు అర్హత ఎక్కడ ఉంది? వేరే ఆలోచించవలసిన అవసరం ఉంది. పదే పదే మీరు రివర్స్ టెండరింగ్ గురించి మాట్లాడుతూ ఉంటారు, రివర్స్ టెండరింగ్ గురించి ఆదా చేస్తామని మాట్లాడుతూ ఉన్నారు. నేను కూడా మొన్న చూశాను పోలవరానికి సంబంధించి ఏదైతే మీ రివర్స్ టెండరింగ్, ఎందుకంటే ఆ రోజు అసెంబ్లీలో చెప్పారు పోలవరం రివర్స్ టెండరింగ్ ద్వారా మేము ఆరు వందల కోట్ల రూపాయలు ఆదా చేశామన్నారు. తీరా మొన్న నేను రివ్యూ చేస్తే మరి ఏదైతే పోలవరానికి సంబంధించి మరి వాస్తవమే ఆ రోజు ట్రాన్స్ట్రాయ్ మొదట టెండర్ తీసుకున్నటువంటి వాళ్ళు మరి మైనస్ ఫోర్టీన్ పర్సెంట్ చేశారు. తర్వాత సెకండ్ మెగా సెకండ్ టైం వాళ్ళు రివర్స్ టెండరింగ్లో మైనస్ ట్వెల్వ్ పర్సెంట్ చేసి ఆరు వందల కోట్ల రూపాయలు ఆదా చేశామని చెప్పారు. కానీ అట్లా చెప్పినటువంటి మరుసటి నెలల్లోనే ఆ రివర్స్ టెండరింగ్లో ఉన్నటువంటి వర్కులన్నీ కూడా డిజైన్లు మారినాయి అని చెప్పి ఆ వర్కులు మళ్ళీ సెపరేట్ చేసేసి దానికి మళ్ళీ కొన్ని కొత్త వర్కులు కలిపి వాటికి మళ్ళీ కొత్త ఎస్ఎస్ఆర్ రేట్లు పెట్టి దాన్ని మళ్ళీ టెండర్స్ పిలిచి కొత్త ఎస్ఎస్ఆర్ రేట్లు కలవడంతో వాళ్ళకి మళ్ళీ దాంట్లో ఏదైతే మీరు ఆదా వచ్చిందన్నారో దానికి డబుల్ మళ్ళీ మళ్ళీ భారం అయినటువంటి పరిస్థితి దుస్థితి. నిజంగా మీకు రివర్స్ టెండరింగ్లో లాభం చేకూర్చాలని అంటే మరి ఒకవేళ డిజైన్స్ మారినాయి అని పోలవరంలో మళ్ళీ మీరు టెండర్స్ పిలవాల్సిన అవసరం ఏముంది? ఏదైతే ఆ మైనస్ ట్వంటీ సిక్స్కి ఆ వర్క్స్ను కూడా ఆ యొక్క ఏజెన్సీతోటే చేయించాలిగా మీరు. కానీ అట్లా కాదు. ఏంటంటే ప్రజలకి చెప్పేది ఒకటి, మీరు క్షేత్రస్థాయిలో చేసేది ఒకటి. దానికి ఉదాహరణ కూడా ఇక్కడ కూడా ఉంది. ఏదైతే మరి ఇక్కడ కూడా ఆ ఆల్తూరుపాడు ఏదైతే బ్యాలెన్స్ రిజర్వాయర్ ఏదైతే ఉందో అది రెండు వేల పంతొమ్మిదిలో మన ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు టెండర్స్ పిలిచాం. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చాక మళ్ళీ రివర్స్ టెండరింగ్ అని చెప్పి మళ్ళీ మైనస్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ చేసాం, ఇంత ఆదా చేసామని ఆ రోజు గొప్పలు చెప్పారు అసెంబ్లీలో. కానీ నిజంగా ఐదు సంవత్సరాల్లో మళ్ళీ ఒక్క పని చేయకుండా దాన్ని మొత్తం ప్రీ క్లోజర్ చేసేసి క్లోజ్ చేశారు మొత్తం వర్క్ని పని చేయకుండా. అంటే అంటే వీళ్ళు ఎట్లా ప్రజల్ని మాయ చేశారు, ఎట్లా మోసం చేశారు, ఇటువంటి వ్యక్తుల మీరు పోలవరం లాంటి పవిత్రమైనటువంటి ప్రాజెక్ట్ గురించి మాట్లాడే అర్హత మీకు ఎక్కడుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే ఆయనకి అసలు డయాఫ్రమ్ వాల్ ఎక్కడుంటుందో కూడా తెలియనటువంటి వ్యక్తి ఆయన. ఎందుకంటే నేను ఆ రోజు చూసా రెండు వేల పద్దెనిమిదిలో పాదయాత్రలో పోలవరం ప్రాజెక్టు దగ్గరికి వచ్చి అసలు డయాఫ్రమ్ వాలే కట్టలేదు, ఏదైతే కోట్ల రూపాయల అవినీతికి గురైపోయిందని ఆ రోజు మాట్లాడినారు. అంటే డయాఫ్రమ్ వాళ్ళు భూమి లోపల కడతారన్న విషయం ఆయనకి తెలియక డయాఫ్రమ్ వాళ్ళు కంటికి కనపడక వెంటనే డయాఫ్రమ్ వాళ్ళే కట్టలేదు, ఏమైపోయింది ఆ సొమ్మంతా అని అడిగాడు. అంటే డయాఫ్రమ్ వాళ్ళు ఎక్కడ కడతారో తెలియనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇంకా అంబటి రాంబాబు గారి గురించి అయితే మీకు చెప్పనవసరంలా. ఆయన ఏదైతే మరి ఈ మంత్రిత్వ శాఖ తీసుకున్న రోజునే ఆ డయాఫ్రమ్ వాల్ ఏముంది, ప్రతి ప్రాజెక్ట్కి కడతారు, భక్రా నంగల్ కడతారు, శ్రీ శ్రీశైలం కడతారు, నాగార్జున సాగర్ కడతారు, ప్రతి ప్రాజెక్ట్కి కూడా బక్రా ప్రతి ప్రాజెక్ట్కి కూడా ఏదైతే డయాఫ్రమ్ వాల్ ఉంటుందని చెప్పడం జరిగింది. అంటే ఎత్తుగా మరి అవినీతి ఇక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇందాక రివ్యూలో కూడా చాలా క్లియర్గా ఏదైతే మాకు వచ్చినటువంటి అంశాల్లో ఒక పద్దెనిమిది కోట్లు మేము కూడా ఇందాక చూడడం జరిగింది. ఏదైతే డిసెంబర్లో వాళ్ళకి వర్క్ ఆర్డర్ ఇచ్చి జనవరి ఫిబ్రవరిలో వర్క్ చేసినట్టుగా ఎంబుక్ రికార్డ్ చేసి మళ్ళీ ఆ అమౌంట్ ఆలస్యం అవ్వకుండా మళ్ళీ వాళ్ళే కోర్టులకు వెళ్ళి ఇమీడియట్లీ ఆ వర్క్ని సంబంధించిన అమౌంట్ని వాళ్ళ ఖాతాల్లో తెచ్చుకునేటువంటి విధంగా, అంటే ఎంత అవినీతిలో వీళ్ళు కొత్త కొత్త పుంతలు తొక్కుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడే అధికారులు కూడా అడిగాం, డిసెంబర్లో మీరు వర్క్ ఆర్డర్ ఇచ్చి జనవరి ఫిబ్రవరిలో డీసిల్టింగ్ తీస్తే ఎట్లా సాధ్యమైంది? ఎందుకంటే మీకు సీజన్ స్టార్ట్ అయ్యేది నవంబర్లో, నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు కెనాల్స్లో నీరు ఉంటుంది, ఏప్రిల్ నుంచి మళ్ళీ జూన్ వరకు సెకండ్ క్రాప్ కూడా నీరు ఉంటుంది. మీరు ఏ పనులైనా చేయాలని అంటే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఆ నాలుగు నెలలే మీకు ఖాళీ ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో పనులు చేసుకోవడానికి అందులో పర్టికులర్గా డీసిల్టింగ్ తీయడానికి అవకాశం ఉంటుంది తప్ప జనవరి ఫిబ్రవరిలో ఎక్కడ తీసేటువంటి అవకాశం ఉందంటే పనులు చేయకపోయినా బిల్లులు తీసుకునేటువంటి పరిస్థితి. కొన్ని చోట్ల చేసిన పనులే చేసినట్టుగా మళ్ళీ మళ్ళీ చూపిస్తూ కూడా బిల్లులు చేసుకునేటువంటి పరిస్థితి కూడా దృష్టిలోకి రావడం జరిగింది. ఖచ్చితంగా దాన్ని కూడా ఇప్పుడు కలెక్టర్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. అదేవిధంగా మేము కూడా శాఖాపరంగా కూడా దాని మీద ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా ఎవరైతే ప్రజల సొమ్ముని ఏ రకంగా అయితే లూటీ చేశారో దాన్ని మళ్ళీ వెనక్కి కక్కించే ఏర్పాటు కూడా చేస్తాం. Thank you.